జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కొనసాగుతున్నాయి. ఐదో రోజు పుష్కరాల్లో భాగంగా భక్తులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు చేశారు. సరస్వతి మాతకు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఉదయం మాజీ మంత్రి మల్లారెడ్డి త్రివేణి సంగమంలో ప్రత్యేక స్నానాలు చేశారు. వీకెండ్ కావడంతో సరస్వతి పుష్కరాలకు భారీగా భక్తులు తరలి వస్తున్నారు. సరస్వతి పుష్కరాలపై మరిన్ని డీటెయిల్స్ సాగర్ అందిస్తారు.
సోమవారం సందర్భంగా కాళేశ్వరం సరస్వతి పుష్కరాల్లో భక్తులు తెల్లవారుజాము నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. ప్రస్తుతం మనము త్రివేణి సంగమం దగ్గర ఉన్నాము. చూడొచ్చు, తెల్లవారుజాము నుంచే భక్తులు తమ పుణ్య స్నానాలు ఆచరించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. సరస్వతి పుష్కరాల్లో పుణ్య స్నానం ఆచరిస్తే సకల పాపాలు తొలగిపోయి పుణ్యం కలుగుతుందనే విశ్వాసంతో పెద్ద ఎత్తున భక్తులు తెలంగాణతో పాటు ఆంధ్ర, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చి పుణ్య స్నానాలు ఆచరిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. చూడొచ్చు, ప్రత్యేకంగా పెద్ద ఎత్తున మహిళలు, ఇటు వృద్ధులు అందరూ కూడా వేసవి సెలవులు కావడంతో ఇంటిల్లి పాది వచ్చి పుష్కరాల్లో పాల్గొంటున్నారు. పిండ ప్రదానాలు అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోదగ్గది. ఎందుకంటే దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం ఆలయంలో గోదావరి తీరంలో పిండ ప్రదానాలు చేస్తే పితృదేవతలకు శాంతి కలుగుతుందనే ఒక గొప్ప నమ్మకం. కాశీ తరహాలో ఇక్కడ ప్రజెంట్ అయితే పిండ ప్రదానాలు కొనసాగుతున్నాయి. దగ్గరుండి జిల్లా కలెక్టరు పర్యవేక్షణలో మొత్తం కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారు. గత ఐదు రోజులుగా చూసుకున్నట్లయితే రోజుకు ఎనభై వేల నుంచి లక్ష రెండు లక్షల మధ్య భక్తులు తమ మొక్కులు అయితే చెల్లించుకుంటున్నారు. ఇవాళ సోమవారం కావడంతో భక్తుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇటు అధికారులు అయితే తెలుపుతున్నారు. మరోపక్క ఇవాళ ఎండ కూడా తెల్లవారుజాము నుంచి ఎండ మండి మండి కొడుతుంది. ఎందుకంటే వాతావరణ శాఖ వర్షాలు పడతాయని హెచ్చరికలు జారీ చేసినా కూడా వాతావరణం ఎప్పటికప్పుడు మారుతుండటంతో కూడా ఇక్కడ కొంతమేరకు భక్తులైతే ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. మొన్నట రెండు రోజులకు కురిసిన వర్షానికి ఇక్కడ టెంట్లు మొత్తం కూడా కొట్టుకుపోవడంతో కూడా ఇక్కడ నీడలేని పరిస్థితి ఏర్పడింది. దీంతో వచ్చే భక్తులు కూడా కొద్దిగా ఎండకు అయితే తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. మొత్తం పన్నెండు రోజుల పుష్కరాల్లో ఇప్పటికీ ఐదు రోజులు విజయవంతంగా కొనసాగుతుంది. ఇక్కడ తెలంగాణతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు, మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇప్పటికే C M Revanth Reddy, deputy C M Bhatti విక్రమార్కతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా, పీఠాధిపతులు అందరూ కూడా వచ్చి తమ సరస్వతి పుష్కరాల్లో పుణ్య స్నానాలు ఆచరించి అయితే మొక్కులు చెల్లించుకుంటున్నారు. మరో కుంభమేళ తరహాలో ఇట్లా ఏర్పాట్లు చేసాం, ఎవరికి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి అధికారులు అయితే వెల్లడిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ చెప్పుకోదగ్గది ఆ టెంట్ సిటీ ఒకటి, భక్తుల సౌకర్యార్థం టెంట్ సిటీ, ఆ జాయ్ రైడ్, అదేవిధంగా పిల్లలు ఆడుకునేందుకు ఒక పార్క్ లాగా కూడా ఏర్పాటు చేశాను. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి అందరికి కూడా కొంచెం ఆహ్లాదకరంగా ఉండేందుకు కూడా జాయ్ రైడ్ కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టారు. నిన్న నుంచి ఈ జాయ్ రైడ్ అనేది ప్రారంభమైంది. ఒక్కొక్క వ్యక్తికి నాలుగు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటూ ఈ కాళేశ్వర క్షేత్రం ఆ గోదావరి తీరం వెంబడి మొత్తం పుష్కరాల ఘాటు ఆరు నిమిషాల పాటు వీక్షించేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేశారు. దీనికి నిన్నటి నుంచి కూడా యాత్ర డాట్ కామ్ అని కొడితే అందులో మనకు ఎవరైతే జాయ్ రైడ్ చేయాలనుకుంటారో వాళ్ళందరూ అంతా కూడా అందులో బుకింగ్ చేసుకుంటే ఆ వీక్ష ఈ మొత్తం కూడా సాలే ఇక్కడ కాళేశ్వరంలో జరుగుతున్న పుష్కరాలు మొత్తం కూడా వీక్షించవచ్చు. ఇది మొత్తంగా ఐదవ రోజు కాళేశ్వరం పుష్ పుష్కరాలకు సంబంధించిన పూర్తి అప్డేట్. మొత్తం కాళేశ్వరం త్రివేణి సంగమం మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతుందని కూడా చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ రవితో Sagar, V six news, Kaleshwaram Triveni Sangamam నుంచి.